హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నా హస్బెండ్ బర్త్డే సెలబ్రేషన్ జరపాలని, ఈరోజు నా హస్బెండ్ బర్త్డే తనకు తెలియకుండా సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. Midnight 12 o'clock. Happy birthday మామయ్య. మేము సెలబ్రేషన్ జరుపుకుంటున్న టైంలో మా హస్బెండ్కి కొంచెం చాలా సిగ్గు ఎక్కువ, అందుకని ఎవరికి పిలవద్దని చెప్పేశాడు. ఇంకా అలాగని మేమిద్దరమే బర్త్డే సెలబ్రేషన్ జరుపుకున్నాము 12 ఓ క్లాక్కి. తనకి సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. I'm super excited. మా మ్యారేజ్ అయిన తర్వాత ఇదే మొదటి బర్త్డే సెలబ్రేషన్. ఇలాగే మరెన్నో బర్త్డేలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా బాండింగ్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా హస్బెండ్కి గిఫ్ట్ నేను ప్రజెంట్ చేశాను, సర్ప్రైజ్ గిఫ్ట్. ఆ గిఫ్ట్ను ఓపెన్ చేస్తుంటే నా హస్బెండ్ చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతున్నాడు. This is for you మామయ్య. Once again happiest born day. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అదే టైం మా బుడ్డోడు లేచి ఉన్నాడు. ఇది మాకు మరింత షాక్ అనిపించింది. వాడికి డాడీ పుట్టినరోజు అని తెలిసినట్లుంది. తను కూడా, తనతో పాటు కూడా కొన్ని స్టిల్స్ దిగాము. తనకు కూడా బర్త్డే సెలబ్రేషన్లో వన్ ఆఫ్ the part అయ్యాను. మా బుడ్డోడు మేలుకొని ఉండడం మాకు చాలా ఆశ్చర్యం వేసింది. డాడీ గిఫ్ట్ చూపిద్దామని ట్రై చేశాము, కానీ తను చూడలేకపోయిండు.
మా హస్బెండ్కి ఇలాంటివి ఎక్కువగా నచ్చవు, కానీ నాకు చాలా ఇష్టము. జస్ట్ నా హ్యాపీనెస్ కోసము తను కూడా కొంచెం కోఆపరేట్ చేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీ కోఆపరేషన్ ఇంకా బాగుంటే మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం గాయ్స్.